Yadagirigutta Lakshminarasimha Swamy ప్రధానాలయంలో భక్తులకు అభిషేక తీర్థ ప్రోక్షణ, గర్భాలయం ముందు అఖండ హారతి ఇచ్చే కార్యక్రమాన్ని ప్రారంభించారు. ప్రధానాలయంలో క్యూ లైన్లో దర్శనానికి వచ్చే భక్తులపై తీర్థ ప్రోక్షణ చేసి గర్భాలయం ముందు భక్తులకు హారతి ఇచ్చే విధంగా ఏర్పాటు చేశారు. స్వామివారి దర్శనానికి వచ్చే భక్తులకు నేటి నుండి తీర్థ సంప్రోక్షణ, గర్భాలయం ముందు హారతి ఇస్తున్నారు. కార్యక్రమంలో పాల్గొన్న ఆలయ అనువంశిక ధర్మకర్త నరసింహమూర్తి, DEO Bhasker Sharma, ఆలయ ప్రధాన అర్చకులు ఏఈఓలు రమేష్ బాబు, కృష్ణ, ప్రోటోకాల్ సూపరింటెండెంట్లు రాజన్ బాబు, మహేష్, భక్తులు.
మంగళం నరసింహాయ మంగళం గుణసింధవే మంగళానాం నివాసాయ యాదాద్రీశాయ మంగళం. ఉగ్రం వీరం మహావిష్ణుం జ్వలంతం సర్వతోముఖం నృసింహం భీషణం భద్రం మృత్యోర్మృత్యుం నమామ్యహం. ప్రియ భగవత్ బంధువులారా, శ్రీ యాదగిరి లక్ష్మీ నరసింహస్వామి వారి యొక్క దివ్యక్షేత్రంలో డైరెక్టర్ మరియు యాదాద్రి నృసింహస్వామి వారి యొక్క కార్యనిర్వహణాధికారి గారు వెంకట్రావు గారు నిరంతరం భక్తుల యొక్క సౌకర్యం కొరకు పరితపిస్తూ భక్తులందరూ కూడా చక్కని దర్శనం, తీర్థము, ప్రసాదము కలగాలని వారు అనేక ఆలోచించి ఈరోజు స్వామికి జరిగినటువంటి ఉదయం అభిషేక తీర్థాన్ని భక్తులందరూ కూడా ప్రోక్షణ చేస్తే వాళ్ళందరూ కూడా పవిత్రులై తొలగిస్తారనేటువంటి భావన చేత ఈరోజు అభిషేక తీర్థ ప్రోక్షణ అనేటువంటి నూతన కార్యక్రమాన్ని ప్రతి భక్తునికి కూడా ఇది అందాలి అనేటువంటి సౌలభ్యం కొరకు దాన్ని ఏర్పాటు చేసి ప్రారంభించారు. అలాగే స్వామి గర్భాలయంలో ఉన్నటువంటి స్వామికి ఆవునేత్తో చేసినటువంటి దీపారాధనతోని హారతిస్తూ అందరికి కూడా దర్శింపచేయాలనేటువంటి సంకల్పం కూడా ఈరోజు ప్రారంభించడం జరిగింది. వివిఐపి దర్శనంతో పాటుగా చిన్న స్థాయి పామర జనానికి అందరికి కూడా అందరికీ ఒకే విధమైన దర్శనం కలగాలి, అందరూ స్వామిని దర్శించాలి, అందరికి కూడా తీర్థప్రోక్షణ జరగాలి. అలాగే నిరంతర ప్రసాద వితరణ, స్వామికి ఒక ప్రసాదాన్ని అందరికి కూడా రోజు ఒక రకమైన ప్రసాదాన్ని, ఈరోజు శనివారం నాడు మధురమైనటువంటి తీపి పదార్థం లడ్డూను కూడా అందరికి కూడా అందాలి అనేటువంటి సౌకర్యాలను చేస్తూ భక్తులందరికీ కూడా నిరంతరం వాళ్లకు చక్కని దర్శనం జరగాలనేటువంటి వారి యొక్క శ్రమ అభినందనీయమైనటువంటిది. ఈరోజు స్వామి యొక్క విష్ణు పుష్కరిణి సేకరించినటువంటి తీర్థాన్ని స్వామికి అభిషేకం చేసి అట్టి అభిషేక తీర్థం సాయంకాలం వరకు కూడా ప్రతి భక్తుని యొక్క శిరస్సు యందు ప్రోక్షించి అందరినీ కూడా తరింపజేయడం కొరకు ఈ యొక్క కార్యక్రమాన్ని అభిషేక తీర్థ ప్రోక్షణ అనే కార్యక్రమం చాలా విశేషమైనటువంటిది. భక్తులందరూ కూడా పవిత్రులవుతూ దుష్టగ్రహ వ్యాధిగ్రహ ప్రయోగ బాధలను కూడా నివారణై వారి యొక్క శరీరం పవిత్రమవుతుంది. అలాగే స్వామిని దర్శించడంలోనే ఆవునేతితో చేసినటువంటి దీపారాధనతోని హారతి కూడా తీసుకోవడం, బయటికి రాగానే ప్రసాదం తీసుకోవడం త్రికరణ శుద్ధి, శరీర శుద్ధి కొరకు ప్రోక్షణ, ఆత్మ అంతఃశుద్ధి కొరకు తీర్థము, అలాగే ప్రసాదం అనేటువంటి తీసుకున్నందువల్ల శరీరంలో ఉన్నటువంటి రుగ్మతలన్నీ పారదోలి స్వామి భుజించి మనకి ఇచ్చినటువంటి ప్రసాదం కాబట్టి మనకందరికి కూడా ఆరోగ్యం చేకూర్చడానికి ఈ మూడు మనకు స్వామి యొక్క అనుగ్రహం పొందాలనే భావంతోనే వారు అందరికీ సౌకర్యం కలిగించడం మనకందరికీ ఆనందదాయకం. ఇలాంటి విశేషమైనటువంటి కార్యక్రమాన్ని మనం అందరం కూడా అందిపుచ్చుకోవడం మన యొక్క భగవత్ అనుగ్రహం అని మేము భావిస్తున్నాం. జై శ్రీమన్నారాయణ.